Welcome to Siti News. Warangal జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే సభకు ఇల్లందు నియోజకవర్గం నుండి గులాబీ దండు వేలాదిగా కదం తొక్కాలి అని రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర పిలుపునిచ్చారు. ఈ సభకు హాజరయ్యే పార్టీ శ్రేణులను చూసి కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలన్నారు. మాజీ శాసనసభ్యురాలు బానోత్ హరిప్రియ నాయక్ అధ్యక్షతన మంగళవారం ఇల్లందు నియోజకవర్గం పార్టీ విస్తృత సమావేశం జరిగింది. ఎంపీ రవిచంద్ర ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వరంగల్లో పది లక్షల మందితో జరిగే సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏం మాట్లాడుతున్నారోనని తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో ఏడాదిన్నరకే ప్రజలు విసిగి వేసారిపోయారని అన్నారు. ఆచరణలో సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వాటిని అమలు చేయలేక చేతులెత్తేశారని విమర్శించారు. కేసీఆర్ను దూరం చేసుకుని తప్పు చేశామని ప్రజలంతా పశ్చాత్తాప పడుతున్నారని అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు రేగా కాంతారావు మాట్లాడుతూ వరంగల్ సభ విజయవంతానికి దిశానిర్దేశం చేశారు. బహిరంగ సభకు హాజరయ్యే ముందు పార్టీ కార్యకర్తలంతా తమ తమ గ్రామాల్లో పార్టీ జెండాలను ఆవిష్కరించుకుని బయలుదేరాలని పిలుపునిచ్చారు. సమావేశంలో గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు దిండిగాల రాజేందర్, మహబూబాబాద్ జెడ్పీ మాజీ చైర్మన్ అంగోతు బిందు, సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు సంజీవ్ నాయక్, వివిధ మండలాల పార్టీ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి.
ఇరవై ఏడో తారీఖున మన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మీరందరూ ఆ రజతోత్సవ వేడుకలకు వచ్చి విజయోత్సవ సభలో అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
రావాలమ్మా, అందరు రావాలి. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన చలో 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 చలో.
మరి ఆ బ్రిడ్జిని పూర్తి చేసుకునే బాధ్యత కూడా అక్కడ మన మాజీ కౌన్సిలర్ గారు, మన కౌన్సిలర్ గారు మన పద్మ గారిని చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రండి, మన మంచి ప్రోగ్రాం, మన పండుగ కాబట్టి కార్లలో కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. మహిళలకు బస్ చేశాం, వెయ్యి ఉంటాయా? మరి కాస్త ఆహ్వానించినాం. వాల్ రైటింగ్ కూడా కంప్లీట్ చేసుకోవాలి త్వరగా. మీ ఊళ్ళల్లో ఎక్కడ అక్కడ మనకి ఒక మంచి అవకాశం, మంచి పండుగ. మన పార్టీ గుర్తుతోని, మన పార్టీ నాయకులతోని గోడల మీద పేరు రాయండి. వచ్చే ఎలక్షన్ దాకా ఇవి ఉంటాయి, రోజు గుర్తు చేసుకోవచ్చు మనం. ప్రత్యర్థులకు ఉండగా ఈ గోడల మీద కనపడే రాతలు వాటికి ప్రయారిటీ ఇవ్వండి, వాటికి సమయం ఇవ్వండి, అవి రాయించండి. ఎక్కువ రాయించుకుంటే మనకు మంచిదని చెప్పేసి
వారికి స్వాగతం.
మాకు కూడా ఒక ఒక రెండు మూడు బస్సులు ఏర్పాటు చేస్తే, ఎందుకంటే మా ఇల్లందు నియోజకవర్గంలో ఇల్లందు రూరల్ పెద్ద పెద్ద మండలం కాబట్టి రవి రవీంద్రకి అలాగే శాసనసభ్యులు మాజీ అల్పమణి రవికాంతరావు గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మా జిల్లా మా మండల అధ్యక్షుల తరఫున. ఎందుకంటే ఇల్లందు మండలం పెద్ద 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 ఇరవై తొమ్మిది పంచాయతీ.
పెద్ద పండుగ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వరంగల్ ఎల్కతుర్తి దగ్గర జరగబోతా ఉంది. మన నాయకులు గుండెల నిండా నింపుకున్నటువంటి గులాబీ జెండా రెపరెపలాడి రజతోత్సవ సభని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే స్వచ్ఛందంగా లక్షలాదిగా వచ్చి మరి రజతోత్సవ సభ వేడుకల్లో కేసీఆర్ గారిని ఆశీర్వదించి మళ్ళీ కేసీఆర్ సారే రావాలి, మళ్ళీ కారే రావాలి, మీ జెండే మాకు అండా అనేసి ప్రతి ఒక్కరూ కూడా కేసీఆర్ గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం సైతం ఇల్లెందు నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వెళ్ళి విజయోత్సవ సభలో మనం కూడా భాగస్వాములం కావాలి అనేసి ఈ సందర్భంగా ముఖ్య నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పటికే మరి కాంగ్రెస్ పరిస్థితి అంతా ఖాళీ అయిపోయింది. వింటా ఉన్నాము, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వ్యతిరేకత, ఎక్కడికి వెళ్ళినా కూడా తిట్టే వాళ్ళే తప్ప ఎవరు విచ్చుకున్న వాళ్ళు లేరు. ఆఖరికి కాంగ్రెస్ లో ఉన్న నాయకులు సైతం తలలు పట్టుకొని వారి ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వ్యవహార శైలిని ఎండగడుతున్నారే తప్ప ఎవరు మెచ్చుకునేటటువంటి పరిస్థితిలో లేరు. భవిష్యత్ అంతా బీఆర్ఎస్ నాయకులదే. స్థానిక సంస్థల ఎన్నికలు సైతం ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది అనేసి అంటే ఒక్కసారి ఆ పార్టీ పరిస్థితి తెలంగాణలో ఎంతలా దిగజారిపోయిందో మనం ఆలోచన చేయాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రతి పని ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం ఇచ్చిన నిధులే తప్ప ఇది మేము తీసుకొచ్చాము అనేసి చెప్పుకునేటటువంటి సత్తా లేదు. సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టుగా మనం తీసుకొచ్చిన నిధులని మేం తెచ్చినామనేసి ఏదో ఆర్భాటాలకు చెప్తున్నారే తప్ప.
అదే కరుడు కట్టినటువంటి గులాబీ సైనికులు తీసుకపోతే మా పెద్ద సార్ ఎప్పుడు వస్తాడా, ఏం మాట్లాడతాడా, నేను దగ్గర దగ్గర ఎప్పుడు చూస్తానా అని చెప్పి ఉత్సాహంతో వాడు ముందు కూర్చొని ఉంటాడు. కాబట్టి అటువంటి కార్యకర్తలు తీసుకొని పోవాలి మనం. ఎందుకంటే యావత్ ప్రపంచమే ఈ సభ ఏ స్థాయిలో నడుస్తుంది. ఉద్యమం అప్పుడంటే ఉద్యమం టైంలో నడిచింది, తర్వాత ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే ప్రభుత్వ కార్యక్రమాలకు ఏదో విధంగా అధికారులు సహకరించో అట్నో ఇట్నో నయానో భయానో వస్తారు కానీ అని చెప్పేసి అసలు సభ కంటే ఎట్లా జరుగుద్ది అని చెప్పి ఇప్పుడు అందరు కూడా అట్లనే మీడియా మిత్రులు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి వాళ్ళకు కూడా వార్తలు కావాలి కదా, అంతేనే కదా. అందుకని వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళంతా కుంభకోణాలతోనే నడుస్తా ఉంది వారం అంతా కూడా. వాళ్ళు ఎప్పుడు ఏమైతుందో తుమ్ముతో ఊడిపోయే ముక్కు లెక్క వాళ్ళంతా గందరగోళం నడుస్తా ఉంది. ఏడికి పోయినా ఎక్కడికి పోయినా కానీ ఎవడన్నా మనకు ఇప్పుడు ప్రభుత్వ పాలన అంటే ఏంది, మన సంసారం ఎట్లా మన కుటుంబం సాగిస్తాము అంతే. మన గుట్ట ఎక్కడ చెప్తాము, పక్కింటి చెప్తాం నాకెవరు పైసలు ఇస్తలేరు అని చెప్పేసి, నాకెవరు పైసలు ఇస్తలేరు, నాకు పైసలు ఏమో నాకు పోతే ఎవరు ఇస్తారా మనకి? అరే ఇంత పెద్ద సేటు దగ్గర ఎప్పుడు చేసుకునేటోడు వీడు, మరి ఎవడు పైసలు ఇస్తారంటే నేను ఇస్తే వస్తే రావు అనుకుంటాడు వాడు. అనుకుంటాడు అనుకోడా? ఇక చెప్పు కదా నాకు ఎవడు పైసలు ఇస్తలేడు చెప్తాను నేను. ముఖ్యమంత్రి చెప్తారు కదా, ఈ దేశంలో ఎవరన్నా చెప్పినా చూసినా మీరు ఎక్కడన్నా? ఎక్కడ లేదు, ఉత్తదే. మరి నువ్వు ముఖ్యమంత్రి అయ్యేటువంటి క్యాండిడేట్ ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్ గా ఎవరి సంఖ్య నువ్వు గ్యారంటీ కార్డు ఇచ్చిన నువ్వు స్టడీ చేయవా ఈ రాష్ట్రం మీద? ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, జీతభత్యాలు ఎంత, సంక్షేమ కార్యక్రమాలకి ఏంది, కొత్త నేను ఇచ్చే హామీల కథ ఏంది, ఉన్న కార్యక్రమాలు నిర్వహించడం ఎట్లా, ఏ చదువుకోలేదా నువ్వు? ఏ సంఘానికి ఇచ్చిన ప్రజలకి? అధికారం కోసం ఏదైనా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, తేలిపోయింది ఇప్పుడు. అందుకని అధికారం కోసం ఏదైనా చేస్తారు వీళ్ళు. వీళ్ళని నమ్మితే లాభం లేదు, బర్రెతోక బట్టి గోదావరి ఎదినంటే అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇలా ఇంతగానో తిట్టినోడు ఎవరు లేడు అనుకోండి, ఏ ముఖ్యమంత్రి ఇంత తిట్లు వాళ్ళే, ఇంతగానో తిట్టేటోడు కూడా ఏ ముఖ్యమంత్రి లేడు. ఎందాక ఏం జరిగితే ఈ మిలియన్ సెంటర్లో కింద పడ్డాడు కాంగ్రెస్ కార్యకర్త, అది హరిప్రియమ్మ కుట్రే అంటారు. ఇంకేదైనా జరిగితే అది కేసీఆర్ గారు కుట్రే అంటాడు. ఏది జరిగినా మా నాయన వాళ్ళ గురించి మనం మాట్లాడే పని లేదు. ఏ టైంలో ఏ ఎన్నిక వచ్చినా వంద శాతం అది బీఆర్ఎస్ గెలిపోతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మళ్ళీ భవిష్యత్తు, ఈ రాష్ట్రం మళ్ళీ భవిష్యత్తు ఉన్నదంటే అది ఒక్క కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఒక బీఆర్ఎస్ పార్టీకి అనేది తేలిపోయింది.
తీవ్ర అసహనంతో, కోపంతో రగిలిపోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. తప్పు చేశామే, కేసీఆర్ గారు అన్ని సమకూర్చారు, ఈయన ఎక్కువ చెప్తాడు, ఇంకా ఎక్కువ ఇస్తాడేమో అని చెప్పేసి భ్రమపడి మోసపోయి తెచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఇంకా ఎన్నాళ్ళు భరించాలని అసహనంతో ఉన్నటువంటి ప్రజలు, రండి అన్నగారు, పెద్దన్న కేసీఆర్ గారు మీరు రండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పుకునే పరిస్థితి ప్రతి రైతు మనోవేదన. నేను ఒక విషయం చెప్తా, దుబాయ్ లో ఉండేటువంటి బంగారం రిఫైనరీలు కూడా హైదరాబాద్ వచ్చి శంషాబాద్ పక్కన ఉన్నటువంటి బంగారం రిఫైనరీ చేసే ఫ్యాక్టరీలు కూడా తెలంగాణకు వచ్చాయంటే మనం అంత శాంతియుతంగా పాలిస్తున్నాం. ఇండస్ట్రీలు మొత్తం హైదరాబాద్ తరలి వచ్చాయని చెప్పి చెప్పుకోక తప్పదు. ఇప్పుడు ఎక్కడ ఒక ఇండస్ట్రీ రాదు, వచ్చేవి పోతాయి, ఎవరు ఏం చెప్తారో తెలియదు. లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తెస్తున్నారు. పోయిన సంవత్సరం తెచ్చి పెట్టిన పోయిన వచ్చినప్పుడు ముప్పై ఎనిమిది వేల కోట్లు, యాభై వేల కోట్లు ప్రకటించారు. ఎక్కడ పెట్టారు, ఎక్కడికి వచ్చినాయి ఇవి రావడానికి? ఇవన్నీ కూడా ప్రజలు మనం గుర్తుంచుకోవాలి. మనం మనం మన పంటలు మళ్ళీ పండాలి, మన ధాన్యం మనం కొనాలి, మన మొక్కజొన్నలు మనం కొనుక్కోవాలి, మన మన చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలంటే ఖచ్చితంగా మన కేసీఆర్ గారి ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్ లో విశ్వరూపం చూపెడతారు, వారికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతారు. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ఇరవై ఏడో తారీఖు నాడు తన సందేశం ఇవ్వబోతున్నారు. ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది.